కృష్ణా జిల్లా పెడనలో దేవి శరణవరాత్రి ఉత్సవాల సందర్భంగా మూల నక్షత్రం రోజున సరస్వతి పూజ నిర్వహించారు ఈ సందర్భంగా సరస్వతి దేవి అమ్మవారికి సుమారు రెండు వందల మంది బాలలతో కలిసి కుంకుమార్చన చేశారు పూజానంతరం బాలలు పుస్తకాలు మరియు పెన్నులు పంపిణీ చేశారు कोई और <js vezes> నిజామాబాద్ జిల్లా భీమ్గల్ పట్టణంలో అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం అమ్మ భక్తులకు మహాచండీ అవతారంలో దర్శనమిచ్చారు ఉదయం సాయంత్రం వేళల్లో అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది ఆమె దయగల రూపంలో మరియు తరచుగా ఉగ్ర రూపంలో దర్శనమిస్తుంది నవరాత్రి మహోత్సవాల్లో తల్లి చండీ దేవికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది ప్రపంచంలో పురాణ దేవాలయాల్లో చండీదేవి ఒకటి దుర్గాదేవి యొక్క తొమ్మిది రూపాల్లో ఒకటైన చండీకా దేవి యొక్క రూపం గురించి భక్తులు భక్తులకు అర్చకులు తెలిపారు దీపలక్ష్మి దేవత భీవర్మహ అమ్మవారికి రెండు చేతులు జలందుకో ఓంకార చూపించండికో ఓంకారమందున కలియుగమందున నువ్వేలే దుర్గమ్మ